యూత్ కాంగ్రెస్ స్థాపించిన రోజు శుభాకాంక్షలు. యూత్ కాంగ్రెస్ స్థాపన 1960లో మన ప్రియతమ నాయకుడు మన రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో 1960లో మన యూత్ కాంగ్రెస్ అనేది స్థాపింపబడ్డది. అదేవిధంగా 1970లో మన సంజీవ్ గాంధీ గారి నేతృత్వంలో ఆ చెట్లు నాటడం కానీ, చెట్లు కాకుండా గృహహింస చట్టాలను వ్యతిరేకిస్తూ ఈ పోరాటం ఫస్ట్ మన 1970లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు మన యూత్ కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఉంటుంది. అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ యూత్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి మన దేశానికి రక్షణగా ఉంటూ మన కాంగ్రెస్ పార్టీకి ఒక గజస్తంభంలా ఉంటూ మనం కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.